Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ గుడ్ న్యూస్. అలాగే first of all all friends good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా ఎలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలకైతే వెళ్దాం. ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. గతం ఐదు రోజులుగా చూసుకుంటే కనుక బంగారు ధరలు రోజు రోజుకి తగ్గుతూ వస్తున్నాయి కదా. పసిడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా ఇలాగే ఉంటాయా లేదా అనేది వేసి చూడాల్సిందే. మన ఛానల్లో ఎప్పటికీ అప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, మధ్యలో ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీ వీడియో అనేది వస్తుంది. అలాగే బయట షాపులు వద్దన రేట్లు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా సేమ్ టు సేమ్ అలాగే ధరలు అనేది వస్తూ ఉంటాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు మీరే తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల రెండు వందల పద్నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే అరవై ఐదు వేల ఏడు వందల పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై రెండు వేల నూట నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై తొమ్మిది వేల ఆరు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలకి కూడా వెళ్దాం. వెండి ఒక గ్రాము వచ్చి నూట తొమ్మిది రూపాయల తొంభై పైసల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాముల వెండి చూసుకుంటే కనుక ఎనిమిది వందల ఏడు వం డెబ్బై తొమ్మిది రూపాయల ఇరవై పైసల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక వెయ్యిన్ని తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష తొమ్మిది వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు.